అకాల వర్షాల వల్ల తడిసిన ధాన్యాన్ని కనీస మద్దతు ధరకే కొంటామని రైతులు ఆందోళన చెందవద్దని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో జాప్యం జరగకుండా చూస్తామన్న భట్టి, ధాన్యం సేకరించిన వెంటనే రైతుల ఖాతాల్లో డబ్బు జమ చేస్తామని రైతులకు భరోసా ఇచ్చారు. 500 బోనస్ సన్న ధాన్యానికే అని విపక్షాలు చేస్తున్న విమర్శలను తిప్పికొట్టిన ఆయన సన్న ధాన్యం నుంచి 500 బోనస్ ప్రారంభిస్తున్నామని పునరుద్ఘాటించారు. గతం కంటే ఎక్కువగా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించామన్నారు. ధాన్యం కొనుగోలు విషయంలో ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తూ రైతులను ఇబ్బంది పెట్టవద్దని భట్టి విక్రమార్క విపక్ష పార్టీల నేతలకు సూచించారు.
తడిసిన ధాన్యాన్ని కూడా ఎంఎస్పీతో కొంటామని చెప్పాం. ఎక్కడా ఒక్క గింజ కూడా వదిలిపెట్టమని చెప్పాం. అది ఏ స్థాయి వరకు అంటే చివరికి మొక్కెత్తినటువంటి గింజలను కూడా, మొలకలు వచ్చినటువంటి ధాన్యాన్ని కూడా ఒక్క గింజను కూడా వదిలిపెట్టకుండా అదే ఎంఎస్పీతో, ఏం రేటు తగ్గించి కాదు, అదే ఎంఎస్పీతో ఈ ప్రభుత్వం కొంటదని చాలా స్పష్టంగా చెప్పాం. కొంటుంది కూడా. ఏ రైతు ఆందోళన చెందొద్దని మేము చాలా స్పష్టంగా రైతులకు చెప్తా ఉంటే మీరు నెలల తరబడి కొన్నటువంటి ధాన్యానికి డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. రైతులు ఆ ట్రక్ షీట్ పట్టుకొని మిల్లర్ల చుట్టూ తిరుగుతూ వేసిన కాటా వేసిన ధాన్యాన్ని మా 10 కేజీలు తీశారు, లేకపోతే అది తీశారు ఇది తీశారు అని చెప్తూ వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా మిల్లర్లు బయటికి పంపిస్తూ, లేకపోతే సివిల్ సప్లైస్ వాళ్ళు డబ్బులు ఇవ్వక రకరకాల ఇబ్బందులు పడేవాడు. ఇవాళ ఏ ఇబ్బంది లేదు, 3 రోజుల్లో 3 డేస్లో డబ్బులు ఇస్తా ఉన్నాం. ఇది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, రైతాంగ సోదరుల కోసం, పంట పండించేటువంటి కుటుంబాలు ఆదుకోవటం కోసం చేసేటువంటి కార్యక్రమం ఇది.